సక్రమంగా నెరవేరుద్దాం.
I am very sorry to comment.
నేను ఎంతో విషాదంగా ఉంది నాకు ఈ విధంగా వ్యాఖ్యానించడం అంటే.
In many places, the people who worked, instead of paving the way for the successors, they will make the way more troublesome for the successors.
అనేక స్థలాల్లో చాలామంది ఏం చేస్తున్నారంటే పని చేసేటటువంటి వారు తర్వాత తరం వారికి, తర్వాత వచ్చేటటువంటి వారికి మార్గాన్ని సరళం చేయడానికి బదులుగా వారే మార్గాన్ని ఎంతో జటిలంగా కష్టంగా చేసేస్తున్నారు.
I have seen many places.
నేను అనేక ప్రదేశాల్లో చూస్తూ వచ్చాను.
Suppose if one person is posted as God's servant in this place,
ఒకవేళ ఒక వ్యక్తిని దేవుని సేవకుడుగా ఒక ప్రదేశంలో నియమించారనుకుందాం.
he may work for four years or three years like that.
ఆయన మూడేళ్ళు లేదా నాలుగేళ్ళు ఆ విధంగా పనిచేస్తాడు.
Then suppose if he is transferred,
ఒకవేళ ఆయన్ని వేరే దగ్గర బదిలీ చేయబడ్డాడు,
by the time he will be settled there in somewhere other.
లేక ఆ సమయానికి ఆయన ఎక్కడో ఇంకొక దగ్గరనో
He will be settled there only.
అక్కడే స్థిరపడిపోయి ఉంటాడు ఆయన.
Now to go out of that place, he is not willing.
ఇప్పుడు ఆయన అక్కడి నుంచి వేరే ప్రదేశానికి వెళ్ళమంటే వెళ్ళడానికి ఆయనకి సిద్ధంగా లేడు, ఇంట్రెస్ట్ శ్రద్ధ శ్రద్ధ లేదు ఆయనకి.
At the time of posting also, it will be told very shortly you have to move.
ఆయన అక్కడికి బదిలీ చేయబడినటువంటి ప్రారంభంలోనే చెప్తూ వచ్చారు, అతి త్వరలోనే మీరు ఇక్కడి నుంచి వేరే దగ్గర బదిలీ చేయబడతారని.
Those two, three years he has to work for the Lord, improve the assembly, and he has to go away.
ఆయన రెండు మూడు సంవత్సరాలు అక్కడ ఉండాలా, పరిచర్య చేయాలా, సమాజాన్ని వృద్ధి చెందించాలా, తర్వాత అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోవాలా.
And he has to hand over an, a, a better assembly to the next successor.
దాని తర్వాత వచ్చేటటువంటి వారికి శ్రేష్టమైనటువంటి సమాజాన్ని ఆయన అప్పగించేవాడిగా ఉండాలా.
Now what is happening?
ఇప్పుడు ఏం జరుగుతుంది?
During these two or three years, these people are making two or three groups there.
ఈ రెండు మూడు సంవత్సరాల్లోని ఈ ప్రజలు ఉండేవాళ్ళు ఏం చేస్తారంటే రెండు మూడు గుంపులు తయారు చేస్తారు.
The local God servant and also the some of the elders and all together. We cannot blame one person.
మనం ఏ ఒక వ్యక్తిని నిందించడానికి రాదు. స్థానికంగా ఉండే దేవుని సేవకుడు, మిగిలినటువంటి పెద్దలు వాళ్ళందరూ కలిసి
And while going, instead of constructing, they will be destroying and they will be moving.
వారు వెళ్ళేటప్పుడు వాళ్ళు కట్టడానికి బదులుగా వారు ఏం చేస్తారంటే కట్టిన దాన్ని పడగొట్టి వాళ్ళు వెళ్ళిపోతారు.
And sometimes for fifty years, for, for forty years, people will build that assembly.
కొన్ని సందర్భాల్లో నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల నుండి సమాజాన్ని వారు కట్టుంటారు.
But two years they will be there and they will be making two pieces.
అయితే వారు ఏం చేస్తారంటే రెండు సంవత్సరాలు ఆడ అక్కడ ఉంటారు, ఉన్నటువంటి దాన్ని రెండు ముక్కలు చేసేస్తారు.
And they will be putting a separate one.
వారు అక్కడి నుంచి వేరుగా వెళ్ళి వేరే సంఘం పెడతారు.
They're not making the way good for the successor. It is the successor has to break his head.
ఇప్పుడు తర్వాత వచ్చేటటువంటి వారికి మార్గాన్ని సరళంగా చేసుంటారు వాళ్ళు. తర్వాత తరం వచ్చేటటువంటి వారు తల తలబాగలు కొట్టుకోవాలా.
And all, all troubles will be there.
వచ్చే వారికి ఎన్నో సమస్యలే ఉంటాయి అక్కడ.
God will ask you one day.
దేవుడు నిన్ను ఒకానొక దినాన్ని లెక్కడిగేవాడిగా ఉన్నాడు.
This is the church of God.
ఇది దేవుని సంఘం. ఇది
Do your job I, as long as God keeps you, maybe as an elder, as a responsible brother, or as a God servant.
దేవుడు నిన్ను ఒక సంఘ పెద్దగా పెట్టాడా, బాధ్యత కలిగిన సహోదరుడిగా పెట్టాడా, దేవుని సేవకుడిగా పెట్టాడా? నీకు అప్పగించబడినటువంటి పనిని నీకు ఇచ్చినంతకాలం నమ్మకంగా.